285వ సేవలాల్ జయంతి సందర్భంగా వచ్చినటువంటి అతిథులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు గిరిజనుల ఆరాధ్య దైవమైనటువంటి సేవలాల్ మహారాజ్ ఉత్సవాన్ని అధికారికంగా జరుపుకుంటున్నామంటే ఇలా మేము ప్రభుత్వంలో వచ్చిన తర్వాతనే గిరిజనుల కోరిక మేరకు అధికారికంగా జరుపుకోవాలని చెప్పి జీవో ఇష్యూ చేయడం జరిగింది. అదే కాకుండా hyderabadలో గిరిజన భవనాన్ని, ముఖ్యంగా mahabubnagarలో ఈ గిరిజన ఉత్సవాన్ని ఎక్కడంటే అక్కడ గెస్ట్ హౌస్ల దగ్గర చేసే పరిస్థితి ఉండేది. ఆ రోజు మా నాయకులందరూ కలిసి, మా గిరిజన నాయకులందరూ కలిసి ఒక గుడి కావాలంటే ఈరోజు 2000 గజాల్లో మంచి గుడి ఏర్పాటు చేసుకుంటున్నాం. 40 లక్షల నిధులు ఏర్పాటు చేసినాం. ఆ సేవలాల్ మహారాజ్ గుడి పక్కనే 1,10,00,000తో మంచి భవనాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. హాస్టళ్ళు, విద్యా సంస్థలతో పాటుగా ఇంకా గిరిజనులకు కావాల్సిన అనేక సౌకర్యాలు గ్రామ పంచాయతీలు కూడా చేసుకున్నాం. భవిష్యత్తులో ఇంకా ఈ సేవలాల్ మహారాజ్ జయంతి ఉత్సవం సందర్భంగా ప్రతి తాండలో కూడా సేవలాల్ మహారాజు విగ్రహాన్ని పెట్టుకోవాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి సేవలాల్ గుడిని కూడా కంప్లీట్ చేసుకోవాలని, ఇంకా గిరిజనులు చదువుకొని ఉన్నత స్థానంలో రావాలి, అన్ని వర్గాల్లో ముందుకు రావాలి, అన్నిట్లలో మరి ముందుకు వచ్చి మరి మొన్ననే మేము పెంచినటువంటి రిజర్వేషన్లు కూడా పెంచుకొని చదువులో, విద్యా, వైద్యంలో, అనేక రంగాల్లో, పారిశ్రామిక రంగాల్లో కూడా ముందుకు రావాలని చెప్పని మనసారా కోరుకుంటూ, మరి గిరిజనుల పక్షాన ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా వారికి నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పని మనసారా కోరుకుంటూ, సేవలాల్ మహారాజ్కి, సేవలాల్ మహారాజ్కి.